పవర్ స్టార్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఒక ఇల్లు తీసుకొని ఈ పవిత్రమైన ఉగాది రోజున గృహప్రవేశం చేస్తున్న సందర్భంగా నేను వారిని కలిసి నా శుభాకాంక్షలు అందజేయటానికి వారి సమయం తీసుకుని నేను వచ్చి వారిని కలవడం జరిగింది అందుకని వచ్చా ఈ కూటమి ముగ్గురు కలవాలి కలిసి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి అరాచకం చేస్తున్న వ్యక్తిని బయటికి పంపాలి అంటే ముగ్గురు కలవాలి అని చాలా పట్టుదల పట్టి ముగ్గురిని ఒకటి చేసిన ఒక గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు సో అటువంటి నాయకుడిని ఈ పవిత్రమైన ఉగాది రోజులు కలిసి ఈ పవిత్రమైన ఉగాది రోజు కలిసి ఆయన జనసేన సహకారంతో రాబోయే రోజుల్లో మనకున్న ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని అనోత్సవం అనేద్దాం ఈ డ్రగ్ ఆంధ్రప్రదేశ్ని ఈ బ్యాడ్ ఇమేజ్ని రుణాంధ్రప్రదేశ్ అనే బ్యాడ్ ఇమేజ్ నుంచి బయటపడేయాలి అంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి సారథ్యం చాలా అవసరం కాబట్టి దీని గురించి మరింత చొరవ తీసుకుని వీలైనన్ని ఎక్కువ మీటింగ్లు అలాగే నేను అసెంబ్లీకి చేస్తానా పార్లమెంట్కి చేస్తానా అనేది ఇంకా అస్పష్టత కాస్త ఉన్నప్పటికీ నేను ఎక్కడ పోటీ చేసినా వారు వచ్చి క్యాంపెయిన్ చేయాలని కూడా వారి సహకారాన్ని కూడా నేను కోరటం జరిగింది ఎప్పటి నుంచో కూడా పవన్ కళ్యాణ్ గారికి నాకు చాలా సన్నిహిత స్నేహం ఉంది వాళ్ళ అన్నగారితో ఇంకా ఎక్కువ స్నేహం ఉంది చిరంజీవి గారు నేను మంచి స్నేహితును అదే స్నేహభావంతో ఆయన తప్పకుండా ఈ విజయానికి అండగా ఉంటానని చెప్పి నాకు ఎస్టూరియన్స్ ఇవ్వడం జరిగింది వారికి నేను ఎంతో రుణపడి ఉన్నాను జై జనసేన జై తెలుగుదేశం రాబోయే రోజుల్లో వదిలించేద్దాం మీరు అందరు సహకారం కూడా కావాలి ఏం మాట్లాడే అలా చెప్తాను పోవదు కదా చాలాసేపు మాట్లాడాలి చాలా విషయాలు మాట్లాడారు ముందే నేను చెప్పేసే కానీ అడుగుతావు ఎంపీయా ఎమ్మెల్యే అని నలభై ఎనిమిది గంటలు వెయిట్ చేయమ్మా ఇన్నాళ్ళు వెయిట్ చేసాం నలభై ఎనిమిది గంటలు వెయిట్ చేయండి నాకు నాకెవరో లేరని దాకా సాక్షిడు జగన్మోహన్ రెడ్డి నాకు ఇప్పుడు తెలుగుదేశం కొంతమంది జన సైనికులు ఉన్నారు నాకు ఇంకేంటి భయం నేను ప్రజాక్షేత్రంలో చట్ట సభల్లో ఉంటా అది లోక్సభ శాసనసభ అనేదారు ఫార్టీ ఎయిట్ అవర్ ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇరవై ఎనిమిది పర్సెంట్ అంటే అరవై ఐదు వేల పైగా మెజారిటీతో నొక్కుతారు అది ఖాయం ఎన్ని ప్రయత్నాలు చేసినా జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇక్కడ బస్ వేసుకుని ఇక్కడ కూర్చున్నా అరవై ఐదు వేలు మినిమము ఆ పైన మీ అందరూ సహకారం చిన్న చర్చని నువ్వు అంటాం కరెక్ట్ కాదు పెద్ద చర్చ జరుగుతుంది డెఫినెట్గా ఆ మార్పు జరుగుతుంది ఇవాళ ఒకరు లేపేశారు కదా కొల్లి రఘురామరెడ్డి అన్ని కేసులు చంద్రబాబు నాయుడు గారి మీద నానా దొంగతలో పెట్టాడు అతను అస్సాం పంపడం జరిగింది వీళ్ళు కూడా లేపుతారు టైం కొంచెం ఓర్పు కామెంట్ ఏముంది మొత్తం నెటిజన్లు అందరూ కామెంట్ చేస్తానే ఉన్నారు పోలీసు పనికి మాలని ఎక్స్క్యూజ్ చెప్పాడు ఏంటి పోలీసు చెప్పింది మేము కొన్ని జరాక్సులు సరిగ్గా రాకపోతే రాణి తగలేడుతూ ఉన్నారు ఓన్లీ హెరిటేజ్ కాగితాలే జెరాక్సులు సరిగ్గా రాలేదా ఏదో చంటి పిల్లలు చెప్పినట్టు చెప్తున్నారు సో వాళ్ళందరూ పాపులు పాపును శిక్షించబడదురు చాలా మంది పోరాటం చేస్తూ ఉన్నారు